ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు మనం ఎవరికైతే ఆరా క్లీనింగ్ చేయాలో వారిని మనకు ఆరు అడుగుల దూరంలో ఈ విధంగా నించోమని వారికి ఆరా క్లీనింగ్ చేయాలి. ఎందుకంటే అవతలి వ్యక్తి యొక్క ఆరా అనేది ఒక అడుగు నుంచి మూడు అడుగుల దూరం వరకు ఉండొచ్చు పరిస్థితిని బట్టి. కాబట్టి మనం ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు వారి ఆరా లోపల మనం ఉండకూడదు. అందుకని వారికి ఇంత దూరంలో నించోమని, ఈ విధంగా నించోమని మనం ఆరా క్లీనింగ్ చేయాలి. ఆ వ్యక్తి కనుక మీకు అక్కడ అందుబాటులో ఉంటే వారిని డైరెక్ట్గా ఇలా నించోమని వారికి ఆరా క్లీనింగ్ చేయండి. లేదా వారు అందుబాటులో లేకపోతే వారిని ఈ విధంగా నించున్నారు అని మీరు ఊహించుకొని వారికి మీరు ఆరా క్లీనింగ్ చేయాలి. లేదా మీకు మీరే ఆరా క్లీనింగ్ చేసుకోవాలనుకుంటే మీరు మీ ఎదురుగా ఇంత దూరంలో ఈ విధంగా నించున్నారు అని మీ మీరు ఊహించుకొని మీకు మీరు ఆరా క్లీనింగ్ చేసుకోవాలి. ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు ఆ వ్యక్తి యొక్క తలకి ఒక అడుగు పై భాగం నుంచి ఆరా క్లీనింగ్ చేయడం మొదలు పెట్టాలి. ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు మనం గోడకి పెయింట్ వేసేటప్పుడు ఏ విధంగా అయితే కొంచెం కూడా ఖాళీ లేకుండా దగ్గర దగ్గరికి బ్రష్ని ఎలా అయితే కదుపుతామో ఆ విధంగా వ్యాండ్ని దగ్గర దగ్గరగా కదుపుతూ కుడి వైపుకి ఎడమ వైపుకి కదుపుతూ ఆరాను క్లీన్ చేయాలి. శరీరానికి కుడి వైపుకి ఒక అడుగు బయటకి, ఎడమ వైపు ఒక అడుగు బయటకి, అలాగే కాళ్ళ కింద ఒక అడుగు క్రింద వరకు ఇంత దూరం వరకు మనం ఆరాను క్లీన్ చేయాలి. ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు మీ దగ్గర ఏ రంగు వ్యాండ్ ఉంటే ఆ రంగుని ఉపయోగించి ఆరా క్లీనింగ్ చేయవచ్చు. పురుషులు పింక్ కలర్ వ్యాండ్ తప్పించి వేరే ఏ రంగు వ్యాండ్నైనా ఉపయోగించి ఆరా క్లీనింగ్ చేయవచ్చు. రెండు వ్యాండ్లతో ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు మనం ముందుగా వైట్ వ్యాండ్ను పట్టుకోవాలి. దాని వెనకాల మన దగ్గర ఉన్న ఏదో ఒక రంగు వ్యాండ్ని ఈ వైట్ వ్యాండ్కి క్రిందగా ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని ఆరా క్లీనింగ్ చేయాలి. మనం కమాండ్ చెప్పేటప్పుడు ఈ వైట్ వ్యాండ్ పూర్తిగా మన వైపు తిరిగి ఉండేలాగా పట్టుకొని కమాండ్ చెప్పాలి. మనం ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు ఎవరికైతే ఆరా క్లీనింగ్ చేస్తున్నామో ఆ వ్యక్తికి ఈ వైట్ వ్యాండ్ పూర్తిగా కనపడేలాగా ఈ విధంగా పట్టుకొని ఆరా క్లీనింగ్ చేయాలి. ముందుగా మనం వ్యాండ్స్కి కమాండ్ చెప్పాలి. కమాండ్ ఎలా చెప్పాలంటే, హీలింగ్ వ్యాండ్ దయచేసి మనం ఎవరికైతే ఆరా క్లీనింగ్ చేస్తున్నామో ఆ వ్యక్తి పేరు చెప్పి వారి యొక్క physical body, energy body, emotional body, mental body మరియు స్పిరిచువల్ బాడీల యొక్క ఆరాలను క్లీన్ చేయండి. Thank you, thank you, thank you. Wands ను కుడివైపుకి ఎడమ వైపుకి కదుపుతూ ఆరాను క్లీన్ చేయాలి ఈ విధంగా. నడుము వరకు వచ్చిన తర్వాత వ్యాండ్స్ ను నలభై ఐదు డిగ్రీలు వంచి క్రింద భాగం క్లీన్ చేయాలి.
ఈ విధంగా చేయటంతో ఒకేసారి వారి యొక్క ఫిజికల్ బాడీ, ఎనర్జీ బాడీ రెండు బాడీల యొక్క ఆరాలను క్లీన్ చేయడం జరిగింది. ఇప్పుడు వారి యొక్క ఎమోషనల్ బాడీ, మెంటల్ బాడీ రెండిటి యొక్క ఆరాలను ఒకేసారి క్లీన్ చేద్దాం. క్రింద నుండి పైకి వ్యాండ్స్ నలభై ఐదు డిగ్రీలు వంచే ఉంచి నడుము వరకు రావాలి. నడుము దగ్గరికి వచ్చాక వ్యాండ్స్ను స్ట్రైట్ చేసి నడుము నుంచి పైకి ఇలా చేయటంతో వారి యొక్క ఎమోషనల్ బాడీ, మెంటల్ బాడీ రెండు బాడీల యొక్క ఆరాలు క్లీన్ అయ్యాయి. ఇప్పుడు వారి యొక్క స్పిరిచువల్ బాడీ ఆరా క్లీనింగ్ పై నుండి క్రిందకి. నడుము వరకు వచ్చాక వ్యాండ్స్ను వంచి క్రిందకి ఇలా చేయటంతో వారి యొక్క ఐదు బాడీల ఆరా క్లీనింగ్ చేయడం జరిగింది. Thank you.